ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉన్నవి? రెండు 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 పళ్ళ మీద ఉన్నాయంట. రేట్ ఎట్లా మళ్ళా? 1.35 రేట్ చెప్తున్నారు. 1,35,000. పోతా పని? పోతా పో.
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకో, రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకో.
ఆ? రెండు రెండు పక్కల ఎక్కడ కట్టుకున్నా పోతాయంట. యా ఊరు మనది? ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరేం పేరు? నీలపాండువి. ఎవరికైనా అవసరం అయితే నీలపాండుని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు. 964 9640 71 39 33. ఫండ్స్ ఎవరికి అడిగిరు ఎవరన్నా మళ్ళీ రేటు ఎట్లా అడుగుతున్నారు? 1,10,000, 1,15,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1,25,000 ఇచ్చిపోతావు. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే గిన రెండు పాల కోడలు కావాలంటే ఎల్కూరు నీలపాండుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇది.